Srimani Kavana సమీరానికి పునఃస్వాగతం. ఈనాటి నా కవిత సర్వసమ్మతం. నింగిలోన చంద్రమా నీదే మతము, ఉప్పొంగిన సంద్రమా నీదే కులము, ప్రతి తనువున ప్రవహించే రుధిరమా నీదే జాతి, పంచభూతాలదే మతము, పాడే కోయిలదే కులము, విహరించే విహంగానిదే మతము, వికసించే కుసుమానిదే కులము. ఆ నింగికి నేలకు లేని ఈ కులమతాల భారం మనకెందుకు, మనకెందుకు ఆ అంతరం, మనకెందుకు మతమౌఢ్యం, మనకెందుకు కులాల తారతమ్యం, మనకెందుకు ఈ కక్షా కార్పణ్యం, మనకెందుకు హింసాద్వేషం, మనకెందుకు కలహావేశం. మనమంతా మానవులం, మనదంతా ఒకే కులం, విశ్వక్షేత్ర శ్రామికులం, విశ్వశాంతి కాముకులం. మన మతం శాంతియుతం, ఐకమత్యమే మన అభిమతం. హిందూ ముస్లిం క్రైస్తవము మతమేదైనా సర్వసమ్మతం. వసుధైక కుటుంబమే మన జాతి, మన ధ్యేయం విశ్వఖ్యాతి.